Welcome to Thanvi's Kitchen. ఈరోజు నేను ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఒక డ్రింక్ రెసిపీని చూపించబోతున్నాను. ఒక బౌల్లో కొన్ని బాదం పప్పులను, జీడిపప్పులను, వాల్నట్స్ని వేసుకోవాలి. ఇప్పుడు మీకు చూపిస్తున్న పప్పును హెజిల్ నట్స్ అంటారు. ఇది బయట మనకు మార్కెట్లలో దొరుకుతుంది. ఇందులో కొద్దిగా కిస్మిస్ని, కొద్దిగా పిస్తా పప్పుని, కొన్ని పంకిన్ సీడ్స్, ఖర్జూరాని వేసుకోవాలి. పప్పులన్నీ మునిగేటట్టు వాటర్ వేసుకొని వీటిని 4 అవర్స్ నాననివ్వాలి. మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒక జార్ తీసుకొని నానబెట్టిన పప్పులన్నిటినీ వాటర్తో సహా ఈ జార్లో వేసుకోవాలి. వీటిని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొబ్బరి పాలను వేసుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరి పాలను యూజ్ చేస్తున్నాను. మీరు కావాలంటే మామూలు మిల్క్నైనా ఇందులో వాడొచ్చు. మరొక్కసారి బ్లెండ్ చేసుకొని సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. పైనుంచి బాదాం తురుము, పిస్తా తురుముతో గార్నిషింగ్ చేసుకోవాలి. ఈ డ్రింక్ హెయిర్ కానీ వెయిట్ లాస్కి కానీ ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాదు, ఈ డ్రింక్లో ప్రోటీన్ శాతం కూడా ఎక్కువే ఉంటుంది. సో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ డ్రింక్ని మీరు ట్రై చేయండి. టేస్ట్ కూడా బాగుంటుంది.